60 సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళందరికీ కూడా గతంలో సీనియర్ సిటిజన్షిప్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క సీనియర్ సిటిజన్షిప్ కార్డు ద్వారా వీరికి కొన్ని రకాలైనటువంటి సర్వీసులు అనేది గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అంటే 60 సంవత్సరాల వయసు దాటిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా, పురుషులు అదేవిధంగా స్త్రీలు వీరందరికీ కూడా సీనియర్ సిటిజన్షిప్ అనే కార్డు అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగేది. ఈ కార్డు ద్వారా అనేకమైనటువంటి సేవలు వీరు వినియోగించుకునేవారు. మనకు ఆర్టీసీ కానీ, అదేవిధంగా రైల్వే, బ్యాంకింగ్, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ యొక్క కొన్ని ట్యాక్స్ బెనిఫిట్స్ అనేది లేదంటే కొన్ని రకాలైన సేవలు వీరికి ఇచ్చేవారు. సో ఇప్పుడు ఈ యొక్క కార్డుకి సంబంధించి కొన్ని తాత్కాలికంగా దీన్ని నిలుపుచేయడం అయితే జరిగింది. సో సీనియర్ సిటిజన్స్ కార్డు సంబంధించి ఈ యొక్క ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో, అంటే ఇది ఆఫ్లైన్ చేయొచ్చు, ఆన్లైన్ చేయొచ్చు. సో ఎవరైతే ఈ యొక్క సీనియర్ సిటిజన్షిప్ ఈ యొక్క కార్డు అనేది అప్లికేషన్ చేసుకుంటున్నారో వీరికి ఈ యొక్క సర్వీస్ అనేది తాత్కాలికంగా నిలుపుదల అయితే చేయడం అయితే జరిగింది. సో చాలామంది కూడా ఇదివరకు ఉన్నటువంటి వాళ్ళు, సో అదేవిధంగా కొత్త వాళ్ళు కూడా కొన్ని రకాలమైనటువంటి ఇబ్బందులు పడుతూ నెట్ సెంటర్లు, అదేవిధంగా మీ సేవ, లేదంటే గ్రామ వార్డు సచివాలయాలు, లేదంటే ఇంకా ఏ అయితే ప్రొవైడింగ్ చేసి సిఎస్సి సెంటర్స్ ఏ అయితే ఉంటాయో సో వీటి చుట్టూరు తిరిగి ఈ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోవడం, అదేవిధంగా ఈ కార్డు రాకపోవడం వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులు అయితే వాళ్ళు పడడం అయితే జరిగింది. సో అందువల్ల వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క సీనియర్ సిటిజన్షిప్ కార్డుకి సంబంధించి కొన్ని రకాలమైన ఇబ్బందులు ఏంటంటే చాలామందికి ఒక ఆధార్ కార్డు, సో ఇది ఆధార్ కార్డులో డీటెయిల్స్ ఉంటాయి. సో అందులో ఏజ్ అనేది కంపల్సరీ ఉండాలి. సో వీరికి సరైనటువంటి ఏజ్ అనేది లేకపోవడం వల్ల, సో ఇది ఆన్లైన్ ప్రాసెస్ కాబట్టి ఈ యొక్క ఆన్లైన్లో ఈ యొక్క ఏజ్ అనేది చూపించకపోవడం వల్ల ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ సమస్య అనేది రావడం అయితే జరిగింది. సో అందువల్ల ఇప్పుడు ఈ కార్డుని ఆన్లైన్ చేసి మరలా కొత్త అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందువల్ల చాలామందికి ఏజ్ లేకపోవడం వల్ల, సో ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి ఏజ్, అదేవిధంగా మనం ఆన్లైన్ చేసేటప్పుడు అక్కడ ఏజ్ రెండు కూడా కొంచెం మ్యాచింగ్ లేకపోవడం వల్ల ఈ యొక్క కార్డు అనేది నిలుపుదల చేయడం అయితే జరిగింది. సో అందువల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఈ యొక్క కార్డుకి సంబంధించి అప్డేట్ వెర్షన్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ వెర్షన్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆ కన్సిడర్ 60 ఇయర్స్ ఖచ్చితంగా చేస్తారు. చేసిన తర్వాత కొంతమందికి ఏజు అదేవిధంగా డేటు మంత్ కూడా లేకపోవడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి అప్డేట్లు అనేది వాళ్ళు చేసి దీనికి సంబంధించినటువంటి క్లియరెన్స్ గైడెన్స్ అయితే తొందరలోనే వాళ్ళు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో పాత కార్డ్స్ ఏ అయితే ఉంటాయో పాత కార్డ్స్ అనేది మీరు రెన్యువల్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే అదే కార్డు అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇంకా కొన్ని రకాలమైన సేవలు ఇంకా వాళ్ళు మెరుగుపరచడానికి కార్డు అనేది అప్డేట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఉదాహరణకు మనం రైల్వేస్లో వీరికి కొంత వెసులుబాటు ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఆర్టీసీలో అయితే దేశవ్యాప్తంగా ఉన్న ఆర్టీసీలో ఉన్నటువంటి ఛార్జీలో వీరికి 20%, 30% ఒక వెసులుబాటు అనేది ఇవ్వడం అయితే జరిగింది. దేవాదాయ శాఖ సంబంధించి ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు వీరికి ఒక స్పెషల్ దర్శనం కింద లేకపోతే దర్శనం కొంచెం త్వరగా అయ్యేలా చూడడం. సో అదేవిధంగా ఇంకా బ్యాంకింగ్లో అయితే వీళ్ళకి అమౌంట్ విత్డ్రా చేసుకునేటప్పుడు లేదంటే కొన్ని రకాలైన ట్యాక్స్ బెనిఫిట్స్ అనేది వీరికి ఇవ్వడం అయితే జరిగింది. సో వీటితో పాటు ఇంకా ఫ్యూచర్స్గా వీరికి సంబంధించి ఏమైనా సరే సర్వీసులు ప్రొవైడ్ చేయడానికి, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి యొక్క senior citizenship card ద్వారా ఏ అయితే సేవలు పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా అప్డేట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో అందువల్ల ఈ కార్డు అనేది అప్డేట్ చేయడానికి వాళ్ళ టైం అనేది తీసుకొని తొందరలోనే మనకైతే ఈ టైం అనేది తెలియజేస్తారు. సో అందువల్ల ఎవరైతే ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈ కార్డు చేయాలనుకున్నా సరే కొన్ని రకాలైన ఇబ్బందుల వల్ల ఈ కార్డు అయితే అవ్వడం లేదు. సో పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కార్డు వాళ్ళకి సరిపోతుంది. సో అప్డేట్ వెర్షన్ వచ్చిన తర్వాత ఇంకా దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి గైడ్లైన్స్, అదేవిధంగా ప్రొవైడ్ చేసేటువంటి కొన్ని రకాలైనటువంటి సేవలకు సంబంధించి అన్నీ కూడా డైలీ అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ కార్డుకి సంబంధించి ఎవరైతే వినియోగించుకుంటున్నారో ఆర్టీసీ కానీ, బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా రైల్వే కానీ, లేదంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అదే రకంగా కొన్ని రకాలైనటువంటి సేవలు కూడా వినియోగించడం జరుగుతుంది. ప్రజెంట్ దీన్ని ఆన్లైన్ చేశారు. అదేవిధంగా గ్రామ సచివాలయాలు, మీసేవ ఇటు సర్వీసుల ద్వారా కూడా కార్డులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే కార్డు అనేది నిలుపుదల అయితే జరిగింది. సో తొందరలోని కార్డుకి సంబంధించిన అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుందో వారికి ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి.